Ganapati Navratri ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఖైరతాబాద్ను తలపించేలా మొదటిసారిగా వరంగల్లో భారీ వినాయకుడిని ఏర్పాటు చేశారు. వరంగల్ నగరంలోని ఎల్లంబజార్ ప్రాంతంలో నలభై ఫీట్ల ఎత్తుతో మట్టి గణపతిని ప్రతిష్ఠించారు. భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి ఆధ్వర్యంలో నగరానికి చెందిన ఆకుతోట సంజయ్ దీనిని ఏర్పాటు చేశారు. తెలంగాణలో భారీ వినాయకుడిని ప్రతి సంవత్సరం ఖైరతాబాద్ వద్ద ఏర్పాటు చేస్తారు. అయితే ఆ విగ్రహాన్ని చూసేందుకు అందరికీ వీలు కాదు. అందుకే ఆ తరహాలో వరంగల్లో భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు చూపించాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. అందులో భాగంగానే నలభై అడుగుల ఎత్తుతో మట్టి గణపతిని తయారు చేపించి ప్రతిష్ఠించినట్లు వెల్లడించారు.
ఒక మట్టి విగ్రహాన్ని, నలభై ఫీట్ల మట్టి విగ్రహాన్ని వరంగల్ ఎల్లమ్మ బజార్లో భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి ఆధ్వర్యంలో ఈ నలభై ఫీట్ల గణపతిని మేము నిర్మించాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ప్రతి ఒక్కరూ వింత ఆకృతులతోటి విగ్రహాలను తయారు చేస్తున్నారు. గణపతి పూజ అంటే ఒక గణపతి దేవుడు, దేవుని లెక్కనే కొలవాలి. కొందరు పోలీస్ డ్రెస్సుల, కొందరు బిల్డర్గా, కొందరు అన్ని వికృత రూపాల్లో విగ్రహాలను తయారు చేస్తున్నారు. ప్లస్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇంత పెద్ద వినాయకుడిని మట్టి వినాయకుడు అంటే అందరికీ అపోహ ఏంది అంటే ఒక పది ఫీట్ల మట్టికే ఉంటుంది మట్టి వినాయకుడు అనే ఒక అపోహ ఉన్నది. దీనికి ఎలాంటి ఐరన్ యూజ్ చేయకుండా నలభై ఫీట్ల మట్టి గణపతిని నిర్మించి ప్రతి ఒక్క మండపానికి, ప్రతి ఒక్క హిందువుకు మట్టి విగ్రహం ఇలా కూడా చేయొచ్చు అనే ఒక సంకల్పంతో ఈ మట్టి విగ్రహాన్ని నిర్మించ నిర్మించాము. ఏకో ఫ్రెండ్లీ గణేష్ అన్నట్టు పర్యావరణాన్ని గురించే ఇది పెంచుకున్నాము. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కెమికల్స్ వల్ల ప్రతి ఒక్కటి జంతువులు కానీ, చేపలు కానీ, పక్షులు కానీ ఆ వాటర్ తాగి చనిపోతున్నాయి. ఇదే మట్టి విగ్రహాలను మనం పూజించామనుకో, మట్టి విగ్రహాలను నిమజ్జనం చేస్తే అంత రాగడి కాబట్టి అది చెరువులో కలిసిపోతుంది. దానికి ఒక ఉదాహరణగా ఈ మట్టి విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది.
పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశామని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఏర్పాటు చేసి వాటిని చెరువులో నిమజ్జనం చేయడం ద్వారా పర్యావరణం కలుషితమవుతుందన్నారు. ఈ విగ్రహ తయారీకి ఒరిస్సా నుంచి ఎనిమిది మంది శిల్పిలు వచ్చి నెల రోజుల పాటు దీనిని తయారు చేశారని చెప్పారు. ఈ గణపతికి నిత్యం పది మంది వేద పండితులతో వివిధ రకాల పూజలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ వినాయకుడిని ఇదే ప్రదేశంలో పాలు నీటితో అభిషేకిస్తూ నిమజ్జనం చేయనున్నట్లు చెప్పారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మొదటిసారిగా ఇంతటి భారీ గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం పట్ల వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఆ స్వామివారి ఎదుట సెల్ఫీలు దిగుతూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు.
నిత్యం పది మంది వేద పండితులతోటి గణపతి హోమాలు, చండీ హోమాలు, పంచలోహ విగ్రహానికి స్వామివారికి అభిషేకాలు మరియు భక్తులకు సౌకర్యార్థం కోసం ప్రతిరోజు ఉదయం ఎనిమిది ఉదయం ఒక పది గంటలకు, సాయంత్రం ఒక పది గంటలకు ఉచితంగా కూర్చునే సదుపాయం కూడా ఇక్కడ మేము నిర్ కల్పించామండి. ఖైరతాబాద్ తెలంగాణ జిల్లాలో వినాయకుడు అంటే ప్రతి ఒక్కరూ ఖైరతాబాద్ అని అంటారు. స్తోమత లేని వాళ్ళు, బీదవారు కానీ ఖైరతాబాద్ గణేష్ని మనం చూస్తే బాగుండు అని అనుకున్న వాళ్లకు ఇక్కడ వరంగల్, తెలంగాణలో సెకండ్ క్యాపిటల్ మన వరంగల్. వరంగల్కు ప్రాముఖ్యత బాగుంది. ఖిలా వరంగల్ కోట రాజులు ఏలిన మన వరంగల్కు ఇది ఒక ఖ్యాతి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకే ఇక్కడ ఉండాలి. ఆ ఖ్యాతిని నిరూపించేందుకు ప్రతి ఒక్కరూ హైదరాబాద్ పోకుండా మేము ఇక్కడ చూస్తున్నాం మా హైదరాబాద్ గణేషుని అన్న ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరూ మంచి పని చేసినావు నాయన, మేము అంత దూరం పోకుండా మాకు ఇంత పెద్ద గణపతిని ఇక్కడ మాకు చూపిస్తున్నావు అని చాలా సంతోషంగా పడుతున్నారు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. దాదాపు కొన్ని వందల మంది సెల్ఫీలతోని అది చూసి కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.